నా పేరు Dasararam Reddy, chief administrative officer A C B కోర్టులో పనిచేస్తూ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు నేను ఈ పత్రికా సమావేశానికి కారణం రాజకీయ వ్యయం గురించి ప్రత్యేక శాఖను ఏర్పాటు చేసి అందులో రెండు విభాగాలు, state political expenditure, central political expenditure అని చేసి చూపించాలని అడుగుతున్నాం. ఇప్పుడున్నటువంటి వ్యయాలన్నీ కూడా మిగతా డిపార్ట్మెంట్లో చల్లా చెదురుగా ఉన్నాయి. రాజకీయంగా ఉండేది ఎక్కడా లేదు, ఎవరికీ తెలియదు. సాధారణ ప్రజలే కాదు, చట్టసభల్లో ఉండే ఎమ్మెల్యేలకి వాళ్ళకి కూడా ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలియడం లేదు. మరి అదే ఎంప్లాయీస్కి వచ్చేదానికి వాళ్ళకి ఎంత జీతాలు, ఒక డిఏ ఇచ్చినప్పుడు ఎంత ఖర్చు ఖజానా మీద పడుతుంది అని చెప్పగలిగినప్పుడు రాజకీయ ఖర్చు కూడా చెప్తే అది ప్రజాపాలన, అదే ప్రభుత్వ పాలనపై ప్రజలకు విశ్వాసం పెరుగుతుంది. నేను కోరేది ఏంటంటే అందరూ కూడా మీడియా కానీ సామాజిక కర్తలు కానీ అందరూ ఈ విధంగా ప్రయత్నించి చర్చించి ఇది జరిగేటట్టు చూడాలని చెప్పేసి నేను పత్రికాముఖంగా కోరుతున్నాను.